డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో నూట ముప్పై తొమ్మిదవ మేడేను ఘనంగా నిర్వహించారు. మేడే ఎర్రజెండాను సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ జిల్లా నాయకులు వెంటపల్లి భీమశంకరం ఎగరవేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ ఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ నాయకులు బి సిద్ధు, వెంటపల్లి భీమశంకరం మాట్లాడుతూ ప్రపంచ కార్మిక వర్గం పనిగంటల తగ్గింపు కోసం శ్రమ దోపిడీ, బానిస చాకిరీ, చిత్రహింసలకు వ్యతిరేకంగా వీరోచిత పోరాటాలు చేశారన్నారు. కార్మికులు తమ రక్తాన్ని చిందించి సంపదలు పెంచారన్నారు. రోజుకు ఎనిమిది గంటల పనిదినం చట్టబద్ధతకై ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడి ఎనిమిది గంటల పనిదినం సాధించారన్నారు. ప్రపంచ కార్మికులారా ఏకం కండి, పోరాడండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్లు తప్ప అని సమస్త ప్రపంచ కార్మికులు మేడే స్ఫూర్తితో ఉద్యమించాలన్నారు. రెండు వేల ఇరవై ఐదు మే ఒకటిన కార్మికుల పోరాట దినంగా మే ఒకటి పోరాట స్ఫూర్తితో కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తిప్పికొట్టాలని అన్నారు.
ఎగును మారెడ్ సెల్లు శ్రమజీవుల కేతనమా, ఇదిగో రెడ్ సెల్లు, ఇదిగో రెడ్ సెల్లు. నెత్తులు ఏరులు పారిన, కత్తులు దూసుకుపోయినా, నెత్తులు ఏరులు పారిన, ఆకాశమందున ఎగిరెటి మన అరుణ పతాకకు జై, మన విద్య పతాకకు జై, జై జై జై, మన అరుణ పతాకకు జై, జై జై జై, మన విద్య పతాకకు జై.
జోహార్ చికాగో అమర వీరులకు, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. రద్దు చేయాలి నలభై నాలుగు లేబర్ కోడ్లను, నలభై నాలుగు లేబర్ కోడ్లను, నలభై నాలుగు లేబర్ కోడ్లను. జోహార్ అమర వీరులకు, వర్ధిల్లాలి ప్రపంచ మేడే, ప్రపంచ కార్మిక మేడే. జోహార్ అమర వీరులకు. అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మరి వివిధ రాజకీయ పార్టీల నాయకులకి ముందుగా నూట ముప్పై తొమ్మిదవ మేడే శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ప్రపంచవ్యాప్తంగా ఈ ఎర్ర జెండాను చూస్తేనే కొంతమందికి వణుకు, దోపిడీదారులకి, పెట్టుబడిదారులకి, భూస్వాములకి ఈ ఎర్ర జెండా అంటే భయం. చిన్నపిల్లలు అయితే ఈ జెండాతో నవ్వుకుంటారు వాళ్ళందరూ కూడా. ఈ ఎర్ర జెండా ఒక చైతన్యవంతమైన స్ఫూర్తి. ఎందుకనంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరులోనే మరి మే ఒకటో తేదీన చికాగోనే పట్టణంలో ఏ మార్కెట్ వద్ద లక్షలాది మంది కార్మికులు మాకు పని గంటలు తగ్గించాలా, మాకు స్వేచ్ఛ కావాలా, మాకు సమానత్వం కావాలా, మాకు జీవించే హక్కు కావాలని పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆ రోజున మరి ఎనిమిది మంది చనిపోయారు, వేలాది మంది అందులో గాయపడ్డారు, చనిపోయారు. అదే కాకుండా ఆ కార్మిక నాయకత్వాన్ని నడుపుతున్న, మేడే ఉద్యమాన్ని నడుపుతున్న నాయకుల మీద మరి కుట్రపూరితంగా కాల్పులు చేశారు. అదేవిధంగా కొంతమందిని ఏడుగురిని ఉరితీశారు. అనేక మంది చిన్నపిల్లలు కూడా చనిపోయారు ఆ ఉద్యమంలో. అంటే నేటికి కూడా కార్మిక వర్గ ఉద్యమం ఏం చేసిందంటే పెట్టుబడిదారులు ఒక పక్కన కమ్యూనిజం అనే భూతం ఆవరించింది, యూరప్నని పిలిపించారు. ఎందువల్లంటే అప్పటికే కమ్యూనిస్ట్ పార్టీలు పేదల విముక్తి కోసం, కార్మికుల విముక్తి కోసం పనిచేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో, అమెరికాలో పెట్టుబడిదారు సమాజం, బ్రిటి రష్యాలో రాచరిక ప్రభుత్వాలు, భారతదేశంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదం, అనేక సామ్రాజ్యవాదం ఉన్న కాలంలోనే ప్రజలందరూ కూడా తిరుగుబాటుకి పిలిపించి ప్రపంచవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా కార్మికులందరూ కూడా మన దేశంలో రై రైస్ మిల్ కార్మికులు, అదేవిధంగా రైలు కార్మికులు, సామిల్ కార్మికులు, అదేవిధంగా అనేక మంది కార్మికులందరూ కూడా పోరాటం చేసి, కానీ మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ మోడీ ప్రభుత్వం.